విజయవాడలోని పంతొమ్మిదో డివిజన్ వైవీరావు హాస్పిటల్ సమీపంలో కోటం ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన షాదీకాన నిర్మాణాన్ని వైయస్సార్సీపీ నాయకులు పరిశీలించారు ఈ సందర్భంగా కూటం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముస్లిం మైనార్టీలు నినాదాలు చేశారు ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ మాట్లాడుతూ మైనార్టీల చిరకాల కోరికైన ఈ షాదీకాన నిర్మాణం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైందని చెప్పారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నిర్మాణం కోసం ఆర్ఎన్బి స్థలాన్ని మున్సిపల్ శాఖకు బదిలీ చేశారని తెలిపారు కోటం ప్రభుత్వం అధికారంలో వచ్చి సంవత్సరం దాటినా నిర్మాణం పూర్తి కాలేదని అవినాష్ విమర్శించారు స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మైనార్టీలను మోసం చేశారని రెండు పద్నాలుగు నుంచి షాదీఖాన విషయంలో అబద్దాలు చెప్తూనే ఉన్నారని ఆయన ఆరోపించారు జగన్మోహన్ ముఖ్యమంత్రి గారు రెండోసారి ఎన్నికై ఉంటే ఈ పాటికే నిర్మాణం పూర్తయ్యేదని పేర్కొన్నారు ఈ షాది పూర్తయ్యే వరకు మైనార్టీలకు అండగా ఉంటామని అవినాష్ హామీ ఇచ్చారు జగన్ మైనార్టీలకు ఆత్మ లాంటివారని వారి కోసం అనేక మంచి కార్యక్రమాలు కార్యక్రమం చేపట్టడం జరిగింది వెంటనే స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు బయటకు రావాలి చొరవ చూపించాలి మా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఈ ష్యాధికానాన్ని అవినాష్ గారు డిమాండ్ చేసిన విధంగా పూర్తి చేయాలి మాకు మీ మీద నమ్మకం లేదు అయినప్పటికీ కూడా తెలియజేయడం మా బాధ్యత ఎందుకే మాట అంటే గద్దె రామ్మోహన్ గారు గెలిచిన తర్వాత నేను ఎందుకు గెలిచాను అని నిరాశ నిస్పృహలతో ఆయన ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను ఆయన ఎక్కడ బయటకు వచ్చేటువంటి పరిస్థితి కూడా మనకి కనబడట్లా ఎక్కడ కనబడట్లా ఈ పదిహేను నెలల్లో ఆయన ఎక్కడైనా సరే పదిహేను సార్లు ఎక్కడైనా కనబడితే ఆయన కూడా ఫోటోలు చూపించుకోవచ్చు ఫోటోలు చూపించుకోవచ్చు తూర్పు నియోజకవర్గ ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా యువకుడు మంచి నాయకుడు ప్రజల కోసం నిరంతరం పనిచేసేటువంటి వ్యక్తి దేవినేని అవినాష్ గారు పాలిచ్చే ఆవులు అంటాడు ఆయన ఆరు వందల యాభై కోట్లతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి జగన్ గారిని మెప్పించి నిధులు తీసుకొచ్చి రాష్టం నడిబొడ్డులో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ఒక ముందు చూపునటువంటి నాయకుడు దేవినేని అవినాష్ గారు ఇస్త్రీ పెట్టిస్తేనో పండిస్తేనో తోపుడు పండిస్తేనో అభివృద్ధి అంటే ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో రోడ్లు వేశో ఫ్లైఓవర్ ని ప్రారంభించో చరిత్రలో జరిగినటువంటి కృష్ణాంక రిటైనింగ్ వాళ్ళని నిర్మించినటువంటి అంశాలని ఏమంటారు కూడా ప్రజల సమాధానం చెప్పాలి ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి సాధారణ ప్రజలను కూడా కోటీశ్వరులు చేసినటువంటి వ్యక్తి దేవినేని అవినాష్ గారు అందుకనే ఆయన్ని పాలిచ్చి ఆవని చెప్పాము ఇందాక మరి మరొక వ్యక్తిని చూసాం ఇస్త్రీ పండిస్తే అభివృద్ధి అయిద్దా తోపుడు పండిస్తే అభివృద్ధి అవుతా ఒక తోపుడు పండియడం నెలకు ఒకసారి ఐదు వందల ఫోటోలు పెట్టడం సోషల్ మీడియా దీన్ని అభివృద్ధి అంటారా చెప్పండి దీన్ని అభివృద్ధి అంటారా కాబట్టి తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రైతు నియోజకవర్గ అభివృద్ధి కోసం చిత్త పనిచేసేటువంటి ఏకైక వ్యక్తి దేవినేని అవినాష్ గారు ఈరోజు ఆయన డిమాండ్ చేసిన విధంగా షాజీ నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయాలి ముస్లిం మైనార్టీలకి రాబోయే రెండు మూడు నెలల్లోనే అందుబాటులోకి తేవాలి లేకపోతే మీకు దేవినేని అవినాష్ గారు వైఎస్ఆర్ సిపి పార్టీ ముస్లిం మైనార్టీని దెబ్బేంటో రుచి చూస్తారని కూడా గద్దె రామ్మోహన్ గారిని తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం మీరు వెంటనే అంశం మీద బయటికి రావాలి చొరవ చూపించాలని కూడా డిమాండ్ చేస్తాం